Welcome to our channel friends. ఇప్పుడు మనతో పాటు సతీష్ గారు ఉన్నారు. కడిగిన ముత్యంలా కవితక్క వస్తుంది. సో దాని గురించి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సతీష్ గారు.
నమస్తే మిత్రమా.
కడిగిన ముత్యం లాగా కవితక్క వస్తుంది, దాన్ని ఎలా చూస్తారు?
కడిగిన ముత్యం ఇంకా కడగలేదు కదా ముత్యం.
ఏం మాట్లాడతారండి? గతం మర్చిపోయినంత ఏం మాట్లాడతారు?
బెయిల్ మీద బయటకు వచ్చింది కానీ నిర్దోషిగా మాత్రం బయటికి రాలేదు.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
నిర్దోషిగా అంటే కావాలని బురద వేసిర్రు
అని మీరు అనుకుంటారు. మరి నీ మీద నా మీద ఎందుకు వేయలే బురద?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
అంటే నీ మీద నువ్వు పొలిటికల్ గా లేవు, నేను పొలిటికల్ గా లేను కాబట్టి.
నిప్పులేని
నాకు 100% క్లారిటీ లేదు ఈ మ్యాటర్లో.
మరి ఎవ్వరి మీద రాని ఎలిగేషన్ ఈ మొక్కదాని మీద అందరు పోతున్నారు.
ఎందుకు కేజ్రీవాల్ మీద వచ్చింది, వాళ్ళందరి మీద వచ్చింది, వాళ్ళ అదే మరి బీజేపీకి అగేనెస్ట్ ఉన్న వాళ్ళందరి మీద ఈ
మరి వాళ్ళందరూ బొక్కలకించి పోయి బెయిల్ మీద వచ్చిళ్ళు. అగేనిస్ట్ అని కాదు
అసలు డెలికేట్ మైండ్ నాది
అనుకుంటున్నారు అంతే, అవసరం లేదు.
టార్గెటింగ్ అని
అట్లా ఇప్పుడు టార్గెటింగ్ చేయాలంటే ఇంకో విధంగా కేసీఆర్నే చేయొచ్చు కదా.
మన ఇద్దరం దోస్తులమే కాదు, నువ్వు గంత వెనక పోయినా మరి.
బిడ్డతోటి ఏమున్నది లోటా పీసు, అవసరం లేదు.
లింక్. ఇప్పుడు కేసీఆర్ ని డైరెక్ట్ చేయడం వల్ల వాళ్ళ కూతుర్ని చేసినా కూడా కేసీఆర్ ని చేసినట్టే కదా.
ఏమొస్తుంది దానివల్ల? బీజేపీకి ఏమొస్తుంది?
అంటే అది
ఏమొస్తుంది బీజేపీకి?
గెలిచే ఛాన్సెస్ కానీ వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఏంది బీజేపీలో కలిసిపోతారు, కవితక్క బేల్తో వస్తుంది, దాని తర్వాత వీళ్ళందరూ కూడా బీజేపీలోకి పోతాడు, హరీష్ రావు ఆపోజిషన్ లోకి వస్తాడు అని మొత్తం చెప్పిండు కదా జోస్యం.
ఏదేమైనా కూడా సరే, ఏదేమైనా కూడా మనం ఏమనుకుంటామనంటే బయట వాళ్ళు వాడు బీజేపీ వాళ్ళు చేస్తున్నారు, లేకపోతే ఎవరో పగబట్టిల్లని అంటారు. అసలు పగబట్టి నువ్వు నా మీద పగబడతావని అంటే నేను తప్పు లేకుండా మచ్చ లేకుండా బతకాలి కదా ఫస్ట్. తర్వాత నువ్వు ఎంత పగబడితేంది, ఎంత బురద తల్లితే నష్టమైంది నాకు. నేను నిజాయితీగా ఉన్నాను అనుకో మిత్రమా, నువ్వు బురద వేసిన అనుకో, నేను నిజం నిరూపణ అయిపోతా కదా నిర్దోషిగా.
అంటే నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు?
నీ కంటికి నేను ఆత్రేయపురం పూతరేకులా కనపడుతున్నానా?
బెయిల్ మీద వచ్చింది, తిప్పలు మళ్ళా గుల్లాలు పడి లాయలతో మాట్లాడి అడ్వకేట్లు కొట్టేది, ఎన్నోసార్లు తిరస్కరణ వచ్చి వాయిదాల మీద వాయిదాలు, ఒక ఓటీటీని తలదనేటట్టు సిరీస్ల మీద
కోర్టులో కూడా అన్నది మీరు ఇన్ని రోజులు తీసుకున్నారు, ఏమి ఆధారం చూపించలేకపోయినరు, ఒక ప్రూఫ్ అనేది లేదు అని చెప్పేసి అన్నది. అది కడిగిన ముత్యం లాగా కాదా?
ప్రూఫ్ లేని ఎందుకు తీసుకుపోతారు మిత్రమా? ఈడీ కానీ సిబిఐ కానీ ఎందుకు వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తారు, ఎందుకు అడుగుతారు? ఇప్పుడు నిప్పు లేని పొగరాదు. ఒకటి వాళ్ళ దగ్గర ఏదైనా బలమే. ఇప్పుడు ఈడీ రంగంలో దిగిందంటేనే, ఆ పెద్ద అధికారులు దిగిందంటేనే ఏదో బలమైన
మరి ఇన్ని రోజులు తీసుకొని కూడా ఏమి నిరూపించలేకపోయినరు, ఏం ఆధారాలు చూపించలేకపోయినరు, యో వీళ్ళు పలానా అని చెప్పేసి వాళ్ళ మీద ఎందుకు ప్రూవ్ చేయలేకపోయినరు ఇన్ని రోజులు, 5 నెలలు 6 నెలల వరకు?
ప్రూవ్ చేయలేకపోయినా. శ్రీకృష్ణుడు కూడా చెప్తున్నా,
అసలు ఏమైందా క్లియర్గా చెప్పేమైందో.
శ్రీకృష్ణుడు కూడా కంసుని చంపాలంటే అర సెకండ్ పని, కానీ వదిలేసిండు. తప్పులు అయ్యేంత వరకు, 100 తప్పుల వరకు ఎందుకు మాఫ్ చేసిండనంటే పాపం పండేంత వరకు.
మరి అట్లాంటప్పుడు ఎందుకు అరెస్ట్ చేయడం?
నాకు 100% క్లారిటీ లేదు ఈ మ్యాటర్లో.
అరెస్ట్ చేయటం అని అంటే నిజ నిరూపణ. ఇప్పుడు కోర్టు ఉన్నది, చట్టాలు ఉన్నాయి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. కోర్టు ఏదైతే ఆదేశాలు ఇస్తుందో జడ్జిమెంట్, దాన్నే కదా అందరూ ఫాలో కావాల్సింది. గవర్నమెంట్ అధికారుల పని ఏంటిది? ప్రభుత్వ ఈడీ కానీ సిబిఐ కానీ ముద్దాయిని తీసుకొని దోషిని కోర్టులో ప్రజెంట్ చేయటం, వాళ్ళ తాలూకైనటువంటి ఆధారాలను ఇయ్యటం. ఆధారాలు ఇచ్చిన తర్వాత కోర్టు జడ్జిమెంట్ ఏం ఫైనల్ ఇస్తుంది అనేది కోర్టు చేతులు ఉంటుంది.
కొబ్బరి చట్నీ సాంబార్ వేసుకుని తింటే బట్టలు చింపేసుకోవాలా?
అది ఎవరు కేసీఆర్ చేతులు ఉండదు, మోడీ చేతులు రాలేదు.
మరి ఇప్పుడు కడిగిన ముత్యం లాగా కవితకు వచ్చేసింది
కడిగిన ముత్యం మళ్ళీ అక్కడే మనం సాంబార్లో కాదేస్తాం.
గదేం శాడిజం రా.
ఆమె కడిగిన ముత్యం లెక్క రాలేదు. ఇక మళ్ళీ మనము
అంటే ఇంకా ఏంది
లేదు, ఇంకా ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది, ఇంకా ఉన్నది. మళ్ళా కోర్టులో ఉన్నది, కేసు జరిగితే ఆమె పూచికత్తు పైన ఆమె పాస్పోర్ట్లు తీసుకొని బయట దేశానికి ఎక్కడికి పోవద్దని కొన్ని కండిషనల్ బెయిల్గా.
అంటే కోర్టులో ఉంది కానీ ఆమె అంటే అవును కండిషనల్ బెయిల్ మీద వచ్చింది అయితే లేదు.
సరే, కడిగిన ముత్యం అయితే కాలేదు,
సరే, అది ప్రజలే చెప్తారు అవునా కాదా అనేది కామెంట్ రూపంలో మీరే చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. And don't forget to subscribe.
ఇంత కడిగిన ముత్యమా కాదా కూడా చెప్పండి.
Okay.